శ్రీమాత్రే నమః. ఈ సంవత్సరం పద్నాలుగో తారీఖు భోగి పండుగ, పదిహేనో తారీఖు మకర సంక్రాంతి పుణ్యకాలం, అలాగే పదహారో తారీఖు కనుమ, పదిహేడో తారీఖు ముక్కనుమ పండగలన్నీ కూడా రావడం జరిగింది. పద్నాలుగో తారీఖు అందరూ కూడా యథావిధిగా చక్కగా భోగి మంటలతో స్వాగతిస్తూ ఈ యొక్క విశేషమైన కార్యక్రమాన్ని అందరూ కూడా ఎంతో గొప్పగా విశేషంగా చేసుకుంటారు. ఈ యొక్క భోగి మంటలు వేయడం వల్ల ఇంటిలోని సమస్త సమస్త నరదిష్టి నరఘోష నివారణలన్నీ కూడా తొలగిపోయి ఇంటి ముందు ఆ యొక్క భోగి మంటల్లో చక్కగా ఆ యొక్క మహాలక్ష్మీదేవి అనుగ్రహించి మహాలక్ష్మీదేవి లోపలికి వస్తుందని ఆచరణ ఉంది. కాబట్టి భోగి మంటలు వేసే ప్రతి ఒక్కరూ కూడా చక్కగా సంప్రదాయ పద్ధతిలో నేరుగా భోగి మంటలు వేయకుండా చక్కగా ముగ్గు వేసి మరి భోగి మంటలు వేస్తే శాస్త్రం యొక్క అనుకూలమైంది. కాబట్టి అందరు కూడా ఎవరు ఆచరణలో పాల్గొనండి. తర్వాత అలాగే మకర సంక్రాంతి ప పదిహేనో తారీఖు వచ్చింది కాబట్టి పదిహేనో తారీఖు మకర సంక్రాంతి విశేషమైన పుణ్యకాలంలో మాధ్యాహ్నిక సమయంలో అమ్మవారి ఈరోజు ఈ సంవత్సరం అందరికీ మన పూర్వంలో మన యొక్క కుటుంబంలో మరణించిన పితృదేవతలకి తల్లి, తండ్రి మరియు తాత ముత్తాతలు అందరికీ కూడా విశేషంగా వారికి పూజా కార్యక్రమాలన్నీ జరిపి వారికి ఇవ్వాల్సిన వస్త్రాలన్నీ కూడా చక్కగా సమర్పించి వీలైతే చక్కగా బ్రాహ్మణులకి మోయినా కార్యక్రమాలన్నీ కూడా ఇచ్చి గోవుకి విశేషమైన ఆహారాన్ని పెట్టి చేయడం వల్ల పితృదేవతల యొక్క అనుగ్రహం వల్ల మన కుటుంబంలో సదా శుభాలు జరుగుతాయి. ఆ యొక్క మకర సంక్రాంతి రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన శుభప్రదమైన ఈ యొక్క మకర సంక్రాంతి విశేషమైన పుణ్యకాలంలో ఈ విధమైన దాన ధర్మాలు చేయడం కానీ, విశేషమైన భగవంతుని దర్శనం చేసుకోవడం కానీ ఆ రోజు చాలా ముఖ్యమైనది. కాబట్టి అందులో ఈ సంవత్సరం వస్తున్న మకర సంక్రాంతి ఎంతో విశేషమైంది. ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం రావడం ఎంతో గొప్పగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవాలయం దర్శనం చేసుకోవడం, మన యొక్క పితృదేవతలను స్మరించుకోవడం, వారికి యొక్క వస్త్రాలు సమర్పించుకోవడం, వారికి చేయాల్సిన పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసి వీలైతే చక్కగా దేవాలయాలకు వెళ్ళి లేదా మన ఇంటికైనా అసలు చక్కగా మంచి బ్రాహ్మణులు పిలిపించి వాళ్ళకి మోయనిచ్చి నమస్కారం చేసుకొని ఈ విధంగా చేయడం కుటుంబ సభ్యులందరూ కలిసి చక్కగా చేసుకుంటారు. కాబట్టి ఎంతో విశేషమైన ఈ కార్యక్రమంలో చేసుకోవడం వల్ల మంచి విశేషమైన పుణ్యం వల్ల వచ్చి ఇంట్లో ఈ యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహం వల్ల సకల శుభకార్యాలు అవి ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతాయి. కాబట్టి భగవంతుడి అనుగ్రహం ఎంత ముఖ్యమో ఈ యొక్క పితృదేవతల అనుగ్రహం కూడా చక్కగా మన పూర్వీకుల యొక్క అనుగ్రహం స్వర్గంలోంచి మన యొక్క కుటుంబాన్ని ఎప్పుడూ వాళ్ళు ఆశీర్వదిస్తూ ఉంటారు. కాబట్టి వారికి చక్కగా ఈ యొక్క మకర సంక్రాంతి రోజు పుణ్యకాలంలో ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళకి ఉత్తమమైన మోక్ష మార్గం వచ్చి మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి ఈ యొక్క మకర సంక్రాంతి పండగని పుణ్యదినాన్ని ఎంతో విశేషంగా జరుపుకోవాల్సిందిగా కోరుచూ ఉన్నాము. అలాగే ఖచ్చితంగా కనుమ పండుగ రోజు పశు దర్శనం అంటే గోదర్శనం చేసుకొని, పశువుల దర్శనం చేసుకొని, గోమాత్ర దర్శనం చేసుకొని గోపూజ చేసుకోవడం వల్ల ఎంతో విశేషమైన పుణ్యఫలం వస్తుంది. అలాగే మన రాజరాజేశ్వరి అమ్మవారు కనుమ పండుగ రోజున తోటల్లోకి వెళ్ళి అమ్మవారి పారవేట ఉత్సవాన్ని జరుపుకుంటుంది కాబట్టి అందరూ కూడా పారవేటలో ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచూ ఉన్నాము. ఈ విధంగా అందరూ కూడా అమ్మవారిని యొక్క విశేషమైన పండగ కార్యక్రమాలన్నిటి కూడా సకల శోభాయమానంతో జరుపుకొని భగవంతుడు దర్శనం చేసుకొని అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాము. సర్వే జన సుఖినో భవంతు.